ఒరేయ్, ఈ ప్రపంచంలో ఎవడైనా లంచాలిచ్చి జాబులు తెచ్చుకుంటారు, అర్థమయ్యిందా? నువ్వేంటిరా వెరైటీగా నీ లవర్ని ఆ దేవరా దేవరాగాడికి ఇచ్చేసి జాబు తెచ్చుకున్నావు అంటే నీలో విషయం లేదన్న విషయం నీ లవర్కి తెలిసిపోయిందన్నమాట. అందుకే అంత ఈజీగా ఆ దేవరగాడితో సెట్ అయిపోయి వెళ్ళిపోయింది. అర్థమైందా నీకు? పోతే పోనీలేరా, నీకు జాబ్ వచ్చేసింది అంతే చాలు. ఈ ఆన్లైన్ తిండికి ఎవడికి లేస్తుందో ఎవడికి లేవడం లేదో అర్థం కావడం లేదు. ఈ కల్తీ తిండి వల్ల అంతా మనకు ఈ దరిద్రం వచ్చేసింది. అయినా కానీ మీ అమ్మ మీ అమ్మకు వెంటనే వెళ్ళి ఆపరేషన్ చేయించు. పాతిక లక్షలు పాతిక లక్షలు చెల్లించి మీ అమ్మ ప్రాణాల్ని కాపాడుకో. నీ లవర్ పోతే పోయిందిరా, నీ తల్లి ప్రాణాలు ప్రాణాలు దక్కుతున్నాయి అంతే, అది సంతోషించు.